Hello అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరు ఇష్టంగా తినే evening snack recipie. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ స్నాక్ కోసం ముందుగా అలసందలను తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదంటే మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. అలా చక్కగా నానిన అలసందల్ని శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత అందులో కాస్త ఉప్పేసి అలసందలు మునిగేదాకా నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి 3 అంటే 3 విజిల్స్ వస్తే చక్కగా అలసందలు ఉడికిపోతాయి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత ఉడికిన అలసందల్ని జాలి బుట్టలో వేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అంతా పోతాయి. ఈ లోపల అలసందలకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. నేనైతే కిలో అలసందల దాకా తీసుకున్నాను కాబట్టి ఎక్కువ నూనె వేసాను. మీరు క్వాంటిటీని బట్టి నూనెని అడ్జస్ట్ చేసుకోండి. నూనె కాగిన తర్వాత అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి కూడా. అలసందలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా ఉడికించి గుగ్గుళ్ళ రూపంలో అయితే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పైగా నూనె కూడా చాలా తక్కువ పడుతుంది. జంక్ ఫుడ్స్ని తగ్గించేసి ఇలా హెల్తీ ఫుడ్స్ని పిల్లలకి అలవాటు చేస్తే మంచిది. ఎప్పుడు శనగల గుగ్గిళ్ళే కాకుండా పిల్లలకి ఇలా అలసందల గుగ్గిళ్ళు కూడా పెట్టొచ్చు. ఈ అలసందల్లో కూడా రెండు రకాలు ఉంటాయి, తెల్లవి ఇంకా బ్రౌన్ కలర్వి, ఏవైనా వాడుకోవచ్చు. తర్వాత ఇందులో బోల్డంత కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించిన తాలింపుని అలసందల్లో వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకుందాం. పిల్లలకి మరింత ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా ఒక బౌల్లో కాసిన అలసందలు తీసుకొని దానిపైన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే పిల్లల కోసం అయితే పచ్చిమిర్చి వద్దు, పెద్దవాళ్ళ కోసం అయితే వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, పైన ఉప్పు కారం కూడా వేసుకోవాలి. మీకు నచ్చితే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు ఫైనల్గా పైన నిమ్మరసం పిండుకుంటే alasandala chat రెడీ. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. అసలు కొత్త అలసందలు ఉడికించినవే ఎంత బాగుంటాయో, పైగా ఇవన్నీ కనుక వేసుకుంటే ఇంకా సూపర్ అంతే. అసలు ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు తాలింపు కూడా మానేసి డైరెక్ట్గా ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కూడా తినొచ్చు. మీరందరూ ట్రై చేయండి, హెల్తీ ఫుడ్స్ తినండి, హెల్తీగా ఉండండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.